పళ్ళు రాలగొట్టేస్తా కనిపించిన పెట్టి వాడిని బాగా అంటామేంటి కొత్త రిబ్బన్లు రెండు మీటర్లు ఎర్ర రిబ్బన్లు రెండు మీటర్లు నేను ఇబ్బందులు కొనుక్కొత్తరా అది నా పెళ్ళం లాంటిది దాని చేయబోట్టుకుంటాం ఏంటి ஷாப்ல தகவல பெட்டி மூசேலா பீலிஸ்டே பதிப்போதும் செய் தீரா பண்ணு ரெடி போதை నువ్వేనా నువ్వేనా ఎలా మాట్లాడేది అమ్మాయ్యా ఆ ఏడుకోంట్లో దేవలు నీ బుద్ధి మారిపోయిందనమాట నా బెల్లం అంటే ఇలాగే ఇలాగే ఉండాలి ఈ సంతోష సమయంలో నీకేం కావాలో కొనేసుకో నీ డబ్బులు చెప్తా నేను కొనేసుకో నీ డబ్బులు కొట్టుతాన్ని இப்போ லப்பல் வசாரா லோ அப்படே பயிக்கு வச்சா ஏட் அந்த லோ அம்மா ஆட போலீசே காப்பா பெட்டாலி லாபம் இது இங்க

అంబాబా బయట కొట్టి వీలు ఇస్తే ఎలా వస్తుంది నా అప్పలమ్మా ఏంటి ఇద్దరు వచ్చారు చిత్ర ఒకేలా ఉన్నారు ఓహో ఒకే పోలికలతో ఇద్దరు అన్నమాట పురాయి తలుపులు ఇన్నాళ్ళు నా తెల్ల నీతో ఏదేదో అనుకుని చాలా నేను నా భార్య చేసుకోబోయేది ఎవరిని అవును నేను చేసుకున్నది ఎవరిని అప్పుడమ్మా లాడ్జికి పోదామా పోదాం బావా ఇందులో నా పెళ్ళం ఎవరో నీ పిల్ల ఎవరో తెలుసుకోవడం చాలా కష్టంగానే పద మన దారిని మనం పదాం ఇది నా వైపు నీ దొంగ బుద్ధి నేను గుచ్చిపట్టడానికి ఉపయోగపడింది నీ బావ అనడం ఆవిడికి నేర్పించేసావా ఆవిడ దొంగ బుద్ధి మాత్రం నేర్చుకోకు సరే బావా పాటి నమ్మకం ఉంటుందా ఆశ్చర్యం లేదు మేడం కానీ ఈ హత్య మాత్రం సార్వభౌమ గారే చేశారు ఇది నేను ఐదు నిమిషాలు తీసుకునే నిర్ణయం కాదు ఐదేళ్ల పాటు సార్వభావరావు గారి ప్రతి చర్య జాగ్రత్తగా పరిశీలించిన మీద చెప్తున్నారు సత్యం ఇఫ్ యూ వాంట్ యూ టు దిస్ ఆయన ఈ హత్య చేశాడన్నది సాక్ష్యాధారాలు మా దగ్గర ఉన్నాయి ఆయన నరస్యక తప్పదు యుద్ధంలో ఆఖరి ఘట్టానికి అన్నమాట నేను ఒక మనిషిని హత్య చేశానని నన్ను అరెస్ట్ చేస్తానని ఒక సిఐడి ఆఫీసర్ నీ దగ్గరకు వచ్చి చెప్పాడట అది విని నువ్వు భయపడిపోయావట అంతే ఇది కూడా నేను చేయించిన మోపితే నా హత్యానికి ఆపదండి మొగుడుతో కాపురం చేయడానికి మంగళసూత్రం ఎక్కర్లేదు అయినా మొగుడు వదిలేసిన నన్ను ఇలాంటి ఆడదానికి నెల్లో తాళి కేవలం ఒక బంగారు పాభరణి మీరు నా గురించి ఏమైనా మాట్లాడండి కానీ నా తాళి గురించి కానీ దాని మీద నాకున్న భక్తి గురించి కానీ మాట్లాడే అర్హత మీకు లేదు భక్తిని గురించి మాట్లాడవలసింది పతివ్రతండి చాలు ఎన్నాళ్ళు మీకు నిజం చెప్పలేదు చెప్పాలని అనుకోలేదు కానీ మీరు నా తాళి గురించి కేవలంగా మాట్లాడిన తర్వాత నిజం చెప్పక తప్పదు పంతొమ్మిది సంవత్సరాల క్రితం ఒకరోజు మిమ్మల్ని టూర్కి వెళ్ళనివ్వకుండా ఎందుకు ఆతాను తెలుసా మీ సబ్ కలెక్టర్ గారి దగ్గర నుంచి వచ్చిన ఏ ఉత్తరం వల్ల ఇంతవరకు మీరు మీ వారిని ఈ దూరవంత నుండి దూరంగా ఉంచాలని ఎంతగానో ప్రయత్నించి వెకరుడయ్యాడు వారి టూర్ ప్రోగ్రామ్ తప్పకుండా ఆపుజేయండి వారు పుచ్చుకోబోయే లంచం తాలూకు కరెన్సీ వద్ద నెంబర్ పోలీసులు నోట్ చేసుకున్నాడు అయితే ఆ రోజు సూటు కోటు మాటలతో నన్ను అవమానించింది నన్ను ఆపటం కోసమేనా మరి మరి ఈ విషయం నాతో ఇంతకాలం ఎందుకు చెప్పలేదు మాత్రం ప్రయోజనమే ఉంది తెలిసినప్పుడు దానికి కూడా నేను బాధపట్టలేదండి మనకు పుట్టిన వనకలు నోరారా పిలుచుకోలేకపోయాను ఆఖరికి కళ్యాణం జరుగుతున్న సమయంలో కన్న తల్లినే ఉండి కూడా పరాడంలో పక్కన నిండాల్సి వస్తుంది ఉపయోగం చేశాను ఆ విషయాలు వదిలేండి ముందు మీ వాటర్ కలుసుకోండి మిమ్మల్ని అరెస్ట్ చేయబోతున్నారు పర్వాలేదు సార్ అయ్యో అలా అనకండి మీరు ఎక్కడున్నా మీరు క్షేమంగా ఉండడమే నాకు కావాలండి తెలియండి ప్లీజ్ అమ్మా కూర్చో ఇంకా ఎన్ని ఉన్నాయి దాఫరిక గుండెల్లో బాగుందాచుకుని ఎందుకమ్మా కుమిలిపోతాం చాలమ్మాద్దురు కళ్ళు ముందు లేదే అనే బాధ ఒక పక్క ఇప్పుడు ఉండి కూడా చిత్రలో లేకపోతుంది అన్న మన పక్క నేను అనేది కానమ్మా నిన్న కన్ను తలో కలెక్టర్ ఇదిగో నన్నెవ్వరూ పిలవడానికి నా కన్న తల్లి కలుపు సావిత్రి సావిత్రి జానకి ఏమిటి రోజు ప్యాకెట్ ఇస్తున్నా కోట ప్రకారం నాకు ఇచ్చేది రెండు సిగరెట్ లాగా ఇక మీదటేమీ దాచకూడదని నేను ఒక నిర్ణయానికి వచ్చాను మీరేం అలా అని కలకాలం నేను మీ పక్కనే ఉండగల్లా ఇప్పటికైనా అర్థమైంద జానికి దాపరికం పనికి మరి మీకు మీకోసమే ఈ స్వీట్స్ చేశానండి ఏం చేసిన వినండి తిన్నా తినండి చూశావా జానికి ఈ స్వీట్ లో ఎంత పైన ఒక రకం లోపల ఒక రకంగా ఉంది మనలాగా నాకు సగం కాలో ఇది ఉంటుంది సగమేనా నాకు మీరు తినండి కానీ నేనుగా ఈ రోజు వరకు నీకు ఎలాంటి ప్రయత్నం చేయలేదు నేను అన్యాయం అంటూ చేసింది ఆవిడికి కానీ జానండి మీరు ఇంకేం చెప్పక్కర్లేదు నాకు అన్నీ తెలుసు మీరు మగాళ్ళు అన్నీ చెలుతాయి అడగడానికి నేనేవన్నీ అయినా జరిగిపోయిన దానికి బాధపడి ఏం లాభం భోజనం రండి మీకోసమే ఇదిగోనండి వారంట నిజంగా నేరం చేసినప్పుడు కూడా శిక్ష పడలేదు కానీ ఇప్పుడు చెయ్యి నేరానికి శిక్ష పడింది తల్లి సేగారాగా అప్పుడే ఏమైందిరా ఇంకా ముందలుంది మోసళ్ళ పండగ చూడమ్మా స్వత నేను ఎలా వెళ్తాం మీ అబ్బాయికి తెలియదు తెలిస్తే ఆవిడ తట్టుకోలేదు అందుకనే ఈ విషయం అవి చాలా జాగ్రత్తగా చెప్పాలి పదం ఇన్స్పెక్టర్ అమ్మా అమ్మా ఏటు ఇంత హాతాకుగా ఏమా నేను చూడాలనుకుంటే ముందుగా ఉత్తరం రాసి రావాలా సల్లుడి ఎక్కడ ఏమిటమ్మా నా వింతగా చూస్తున్నా వనిత అల్లుడు గారిని జాగ్రత్తగా చూసుకో గోపి అమ్మాయి ఇంకా చిన్నపిల్ల లోకం అంటే ఏమిటో తెలియకుండా పెంచాను నాకు నాకేం తెలియదు అనుకుంటున్నావు కదా ఈ రోజు నేనే స్వయం వంట చేశాను భోజనం చేశాక అప్పుడు చెప్పు பெட்டப்பட திட்டே பண்ண அம்மா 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 வச்சிமே ஏதாவது கலகன்னவா ஏட்டி ఎలా పడుతున్నావు నన్నుగా ఉండిపోవడానికి నీకు మనసు ఎలా ఒప్పిందమ్మా ఎందుకేనా మనం చూడడానికి వచ్చావు మాకు చిన్న కళ్ళ పోస్తేనే కలిగించలేకపోయా నేను గుండెలు పగిలేదా ఏడుస్తున్నావే నీకు ఎంత చెప్పలేదా నీకు జాలిగా లేదా ఒక్కసారి కళ్ళు తెరి చూడమ్మా అమ్మ కోసం ఒక్కసారి కళ్ళు తెరి చూడమ్మా మీద విడుదల చేయడానికి ఎంత డబ్బు కావాలని తీసుకోండి పరిస్థితి అర్థమైందిగా ఐఎం సారీ ఇది క్రిమినల్ ఆఫీస్ ఎందుకైనా మంచిది ఒకరు గ్యారంటీ ఉంటే అయితే ఒక నిమిషం దయచేసి ఒక ఫోన్ చేసుకోవచ్చు సార్ పుణ్యాత్మరాలి మరణానికి నేనే కారణం అనిపిస్తోంది అలాగా ఇన్స్పెక్టర్ నాతో మాట్లాడమచ్చు చూడండి మిస్టర్ సార్వభౌమరావు గారిని నేను మీద విడుదల చేయండి అంత్యక్రియలు పూర్తి అయ్యేదాకా వారిని ఇంట్లోనే ఉండనివ్వండి నా పర్సనల్ గ్యారంటీ మీద విడుదల చేశామని చెప్పండి ఓకే మేడం

ఎందుకండి మీద విడుదలైన మిస్టర్ సారవభామరాయక తప్పించి పారిపోయాడు ఎలా చేయండి ఆయన ఇంట్లో కూడా లేరు పొద్దున్న స్టేషన్ వచ్చి రిపోర్ట్ ఇవ్వవలసింది ఆ పని కూడా చేయాలి ఆయన అక్కడ సరే మేము తీసుకొస్తాను సార్ ఆ పని మేము చూసుకుంటాం బయలు ఇచ్చింది మీరు కనుక మీరు స్టేషన్కి రావాలి గోపి స్టేషన్ స్టేషన్కి వెళ్ళిపోతే నేను ఎంత అయిపోతాను ఇన్స్పెక్టర్ ఐ మారావు కానీ ఎవరో బలవంతర కారులో తీసుకెళ్ళిపోతున్నారట మన ఎట్లా కారం దొరుకుతుంటే చెరువు గట్టిన ఎవరో చూసుకెళ్ళి చెప్పారు ఒకవేళ రాకపోతే మేము వారిని అరెస్ట్ చేస్తాం కానీ మిస్టర్ రావు గారు గ్యారంటీ మీద బయటకు వచ్చారు పదకొండు గంటలకల్లా ఆయన కోర్టుకి హాజరవ్వకపోతే మిమ్మల్ని ఉద్యోగం నుంచి సస్పెండ్ చేయమని హోం సెక్రటరీ గారు ఆదేశించారు దీని తల్లి ధరగా మన గొప్పతనం ఏంటో ఇప్పుడైనా తెలుసుకున్నావా ఒక్క దెబ్బకి ఎన్ని పెట్టలు రాలాయో చూడు నీ పెళ్ళం ఉద్యోగం ఊడిపోతుంది నీ అల్లు పోలీసులు అరెస్ట్ చేస్తా నీ మీద బనాయించిన కేసు రుజువు అవుద్ది నా కూతురికి నువ్వు బిచ్చ పెడుతున్నావా చూడు ఆ స్ తిప్పి రాయిస్తాను మర్యాదకి కాగితం మీద సంతకం పెట్టు నా ప్రాణం పోయినా సరే దాని మీద సంతకం పెట్టు faculty of the interview will now present the final results of the interview. దగ్గరకు వచ్చిందన్న మాట ఆ కొడితే కొట్టు నువ్వు పని చేయి నీ మావ చేత కాగితాల మీద సంతకం పెట్టించు ఆ పిఏ కానీ ఎవరు చంపాడో నేను చెబుతా నాకు పడ్డ శిక్ష అనుభవించడానికి నేనేం వెనకను అంతేగాని వీడి బెదిరింపులకు భయపడి మాత్రం నేను సంతకం పెట్టా మాయా ఆస్తి మాకు అక్కర్లే చేయని తప్పు మీరు శిక్షణ కనిపించాలి దయచేసి సంతకం పెట్టండి మావయ్య పెట్టండి మావయ్య చూపితే పిఠంలో కాల్చినట్టు కాల్చి పారేస్తాను సంతకాలు పెట్టించుకొని సీక్రెట్ చెప్పకుండా వెళ్ళేంత యాదవన గాను ఇనుకోండి ఆ గాండి చంపింది నేను నువ్వేం చెప్పక్కర్లేదు ఇన్స్పెక్టర్ నా ప్రాణాలతో పాటు నా వంశ గౌరవాన్ని నా మానాభిమానాలను కూడా కాపాడాను ఆ రోజు నా ఆస్తిలో వాటా మాత్రమే ఇచ్చాను ఈ రోజు నా ఫ్యాక్టరీ యాజమాన్యాన్ని కూడా నీ చేతిలో పెడుతున్నాను జాగ్రత్తగా చూసుకోబాబు అవును వెంటకలు ప్రతించా ఓ చిన్న మొక్కబడి ఉంటే పోయి నెలలోనే తీసుకుని వచ్చాను సావిత్ర సావిత్రి కాదు బాబా వనిత ఐఏఎస్ గారు వస్తున్నారు నీతో మాట వరుసగానే చెప్పకుండా నేను చదివాను పాస్ అయితే తల్ల నలుచుకుంటాను మొక్కున్నాను పాస్ కాదనుకున్నాను అయ్యింది వనిత ఆడపిల్లలు అతిగా చదువుకుంటే చదువుతో పాటు గర్వం కూడా వస్తుందని పొరపాటు పడ్డానమ్మా నన్ను క్షమించడం క్షమించడం నేనా సారీ క్షమించడానికి నీ చేసి నేరానికి శిక్ష అనుభవించాల్సిందే అమ్మగారిని మీరు వేడుకోవాలి ఇంకా చూస్తానండి బాబా వేస్ట్ అయిద్దన్నా